Hi, welcome back to Telugu కథలు ఛానల్. నేను మీకు బేతాళ విక్రమార్క కథల్ని అందిస్తున్నాను. ఈ కథలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మొదటి కథ ఆల్రెడీ వీడియో చేశాను, ఎవరైనా నచ్చితే చూడండి. ఇది రెండవ కథ. కథలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మరిన్ని మంచి మంచి కథలు మీకు అందించగలుగుతాను. కథ పేరు ధర్మ పరీక్ష కథ. ఒకప్పుడు ఉజ్జయినిని పాలించిన ధైర్యవంతుడు రాజు విక్రమార్కుడు. ఒక యోగి అతనిని పిలిచి, శ్మశానంలో ఉన్న ఒక చెట్టుపై వేలాడుతున్న శవాన్ని తీసుకొచ్చి నాకు ఇవ్వాలి, కానీ బేతాళుడు మాట్లాడితే నీవు ఒక్క మాట కూడా మాట్లాడకూడదు అని చెప్పాడు. విక్రమార్కుడు అర్ధరాత్రి శ్మశానానికి వెళ్ళి శవాన్ని భుజాన వేసుకున్నాడు. అప్పుడు శవంలో నివసించే బేతాళుడు నవ్వుతూ ఇలా అన్నాడు, రాజా, నీవు మౌనంగా ఉంటావు కదా, సరే ఒక కథ చెబుతాను. సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది. బేతాళుడి కథ. ఒక గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వారిలో ఒకడు బుద్ధిమంతుడు, మరొకడు ధైర్యవంతుడు, ఇంకొకడు శాస్త్రజ్ఞుడు. ఒకరోజు అడవిలో వారు ఒక యువతిని మృత్యువులో చూశారు. శాస్త్రజ్ఞుడు తన మంత్రశక్తితో ఆమె శరీరాన్ని జీవింపచేశాడు. బుద్ధిమంతుడు ఆమెకు జీవితం ఎలా గడపాలో నేర్పాడు. ధైర్యవంతుడు ఆమెను కాపాడుతూ పెళ్లి చేసుకోవాలని కోరుకున్నాడు. అప్పుడు బేతాళుడు ప్రశ్నించాడు, ఆ యువతిని పెళ్లి చేసుకునే హక్కు ఎవరిది? విక్రమార్కుడు మౌనంగా ఉండలేక సమాధానం చెప్పాడు. ఆమెకు జీవితం ఇచ్చిన శాస్త్రజ్ఞుడు తండ్రి సమానుడు. ఇక రెండవ వాడు మార్గదర్శకుడైన బుద్ధిమంతుడు గురువు. ఆమెను కాపాడి ప్రేమించిన ధైర్యవంతుడికే భర్త అయ్యే హక్కు ఉంది. ఇలా బేతాళుడు సమాధానం చెప్పగానే గట్టిగా నవ్వి, నీవు మాట్లాడావు రాజా, అంటూ మళ్ళీ చెట్టుపైకి ఎగిరిపోయాడు. విక్రమార్కుడు మళ్ళీ శ్మశానానికి వెళ్ళాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.